తాళ్ళరేవు మండల Telugu Desam party cluster unit incharge Jakkala Prasad Babu పుట్టినరోజు వేడుకలు తాళ్ళరేవు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండల Telugu Desam party cluster unit incharge Jakkala Prasad Babu పుట్టినరోజు వేడుకలు తాళ్ళరేవు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఏర్పాటు చేసిన పుట్టినరోజు కేక్ను అభిమానుల మధ్య ప్రసాద్ బాబు కట్ చేసి అభిమానులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ధూళిపూడి వెంకటరమణ బాబీ, రోళ్ల చక్రవర్తి, వాసంశెట్టి శ్రీనివాస్, పిల్లి సత్తిబాబు, గంజా సూరిబాబు, పొన్నమండ రామలక్ష్మి, జవ్వాది మాతాజీ, వెంటపల్లి చంద్రమౌళి, ఉమామహేశ్వరి, హేమలత, దున్నా మురళి తదితరులు పాల్గొన్నారు.
బాబా బాబా ఇలా బాబా అలా చెయ్యండి, పర్లేదు అందరూ. బాబా ఇలా చెయ్యి బాబా. రండి, ఇలా రండి పక్కన. వేసేది అది కూడా.